ఈరోజు బెక్కనూరు బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ఇటీవల శ్రీ సిద్ధరామేశ్వర ఆలయంలో హుండీ లెక్కింపుల అనంతరం బాల్యాల లక్ష్మీనారాయణ అనే ఆలయ సిబ్బంది దేవాలయంలో విద్యుత్ మరమ్మతుల పనులు నిర్వహించే వ్యక్తిగా పనిచేస్తున్నారు. ఇటీవల హుండీ డబ్బులు లెక్కించిన అనంతరం డబ్బులు దొంగలించిన విషయం ఇప్పటి వరకు అతనిపైన ఎలాంటి శాఖపరమైన చర్యలు తీసుకోకపోవడం, ఇటీ విషయంపై ఇప్పటి వరకు ఎలాంటి విచారణ జరిపించకపోవడం, అలాగే వారం రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో ఎలాంటి ఫిర్యాదులు చేయకపోవడం ఆలోచించాల్సిన విషయమన్నారు.
ఈరోజు బిక్కనూరు బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో శ్రీ సిద్ధరామేశ్వర ఆలయంలో గత మొన్న జరిగిన హుండీ లెక్కింపులు అనంతరం డబ్బుల చోరీ విషయంలో ఇప్పటివరకు ఆలయ సిబ్బంది పైన ఈవో కానీ ఆలయ సిబ్బంది ఎండోమెంట్ శాఖ తరఫున కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, అలాగే ఈవో గారికి మాట్లాడితే నేను నచ్చినాక మాట్లాడతా, నేను నచ్చినాక చెప్తాను అంటూ ఈ సమస్యను సాగదీస్తున్నాడు. కానీ అతని పైన కానీ సిబ్బంది పైన కానీ ఎలాంటి శాఖపరమైన చర్యలు తీసుకోకపోవడం, ఇలాంటి చర్యలు గతంలో కూడా చాలా జరిగినాయి. అయినప్పటికీ సిబ్బంది పైన తగిన చర్యలు తీసుకోకపోవడంపై ఇలాంటి ఘటనలు పునరావృతం జరుగుతున్నాయి. ఇకపైనైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఆలయ సిబ్బంది పైన ఇలాంటి పనులకు పాల్పడే వ్యక్తులపైన ఆలయ సిబ్బంది మరియు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున నుంచి శాఖపరమైన తగు చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటే ఇలాంటి చర్యలు తగ్గుతాయి. అంటే ఇలాంటి పనులు పునరావృతం కాకుండా జరుగుతాయి. అలాగే ఆలయ భూములు కానీ ఆలయ సంబంధించిన ఆస్తులపైన కానీ ఎండోమెంట్ శాఖ కొంత దృష్టి సారించి వాటిని నిర్వీర్యం చేసే దృష్టిగా పోకుండా ఇక్కడ ఉన్న ఈవో గారు కానీ ఆలయ సిబ్బంది గారు కానీ ఎండోమెంట్ శాఖ కానీ తగు చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు ఆలయ ఆస్తులపైన ఒక నిఘా అంటూ ఉంచి తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా బీజేపీ మండల శాఖ తరఫున మేము తెలియజేయడం జరుగుతుంది.